శివాయ నమఃశివాయ. సామాన్యంగా మనం ఎప్పుడైనా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళామనుకోండి, వెంటనే మనకు ఒక ప్రశ్న వస్తుంది. ఏమిటంటే, కార్తికేయుడు, షణ్ముఖుడు, కుమారస్వామి అంటే శివపార్వతుల పుత్రుడు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో చూస్తే నాగేంద్రుడు ఉన్నాడు. కానీ నాగేంద్రుణ్ణి సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి అని పిలుస్తూ ఉంటారు. ఏమిటండి అసలు వీళ్ళిద్దరికీ సంబంధం ఏమిటి అని? అలాగనే ఇంకొక అనుమానం ఏమొస్తుందంటే, పిల్లలు లేని వాళ్ళు అంటే పిల్లలు లేని వాళ్ళు అంటే సామాన్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తారు. చేసి కొంతమందికి పిల్లలు పుడతారు కూడా. ఏమిటండి సుబ్రహ్మణ్య ఆరాధనకి ఈ పిల్లలకి మధ్య ఉన్న సంబంధం? అవి రెండు ఈ వీడియోలో చెప్పుకుందాం.
అందరికీ నమస్కారం. మన భారతీయ సనాతన ధర్మం గురించి.
మనం మూడు రకాలుగా చేయొచ్చు అన్నమాట. మొట్టమొదటి స్వరూపం ఏమిటి అంటే కార్తికేయుడు, షణ్ముఖుడు, పరిపూర్ణమైన స్వామి స్వరూపం. అంటే స్వామికి ఆరు ముఖాలు ఉంటాయి కదా. ఏమిటి ఆరు ముఖాలు అంటే మల్టీ ఫేసెటెడ్ నాలెడ్జ్కి రిప్రజెంటేషన్ అనమాట. అంటే బహుముఖ ప్రజ్ఞకి, అంటే జ్ఞానానికి రిప్రజెంటేషన్. ఆ స్వరూపాన్ని మనలాంటి వాళ్ళు పూజించారనుకోండి, అప్పుడు మనకి కూడా జ్ఞానం ప్రసాదిస్తాడు ఆ స్వామి. అది ఒక స్వరూపం. ఇంకా రెండవది స్వామినే సర్పస్వరూపంలో ఆరాధించటం, దాన్నే సుబ్రహ్మణ్య స్వామి అంటారు. మరి కుమారస్వామికి సర్పానికి సంబంధం ఏమిటండి అంటే దీని వెనకాల ఒక చిన్న కథ ఉంది. అదేమిటి అంటే, ఒకసారి స్వామి కైలాసంలో అమ్మవారి ఒళ్ళో కూర్చుని ఉన్నట్టు, పార్వతీదేవి ఒళ్ళో కూర్చునే కైలాసానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళ నాన్నగారిని చూడటానికి వచ్చిన వాళ్ళందరినీ ఊరికే ఆయన అలా చూస్తున్నట్టు. చూస్తుంటే ఈ లోపల ఏమైంది, దేవతలు వాళ్ళందరూ చక్కగా మెరిసిపోయే బట్టలు అవన్నీ వేసుకొచ్చారు, బానే ఉంది. ఈయన చూస్తున్నారు. ఈ లోపల సనక సనందనాదులు వచ్చారు, బ్రహ్మమానస పుత్రులు ఉన్నారు కదా నలుగురు. వాళ్ళు దిగంబరులు, వాళ్ళకి శరీరం మీద స్పృహ ఉండదు. దాంతో వాళ్ళు వచ్చేసరికి స్వామి చూసి వాళ్ళని అవహేళనగా నవ్వేట. తర్వాత పార్వతీదేవి మందలించి, నాయన అలా చెయ్యొచ్చా, మహాపురుషుల మీద ఎప్పుడైనా అపహాస్యం చేయడం, వాళ్ళని అవమానించడం చెయ్యొచ్చా, ఎంతటి తప్పు పని చేస్తావు నువ్వు, దీనికి ప్రాయశ్చిత్తం చేసుకో అని చెప్పారు పార్వతీదేవి. చివరికి స్వామి ఏం చేశాడంటే, ఆ తప్పు చేశాక ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సర్పరూపాన్ని తీసుకుని ముళ్ళల్లోంచి, రాళ్లల్లోంచి, గుట్టల్లోంచి నడుచుకుంటూ వెళ్ళాట. తర్వాత ఒక చోటకి వెళ్ళి ఒక పుట్టలో అరవై సంవత్సరాల పాటు తపస్సు చేశాడు స్వామి. అరవై సంవత్సరాలు అంటే దేవమానంలో, అంతేగాని మన లెక్కల్లో కాదు. ఆ తపస్సు చేసిన ప్రదేశమే మోహినీపురం అంటారు. ఎక్కడుందా మోహినీపురం? ఆలోచించండి, మనకు బాగా తెలుసున్న పేరు. మన మోహినీపురం అనే పేరుని అరగదీసేసి మోపిదేవి అని చేస్తాం. కృష్ణా జిల్లాలో విజయవాడకి దగ్గరలో మోపిదేవి ఉంది చూడండి. ఆ క్షేత్రంలోనే స్వామి సర్పరూపంలో ఎన్నో సంవత్సరాల పాటు తపస్సు చేశారు. అసలు చాలా శక్తివంతమైన ప్రదేశం. మనం ఇంకొక ఎప్పుడైనా వీడియోలో మోపిదేవి గురించి ప్రత్యేకంగా చెప్పుకుందాంలేండి.
అలా చేస్తున్నప్పుడు స్వామి పాకే ప్రాణులన్నిటికీ అధిదేవత అయ్యాడు. అంటే చిన్న పురుగు ఉంటుంది, ఆ పురుగు దగ్గరించి ఏదో పెద్ద కొండ చిలువ అనకొండ వరకు ప్రతి పాకే ప్రాణిలోనూ షణ్ముఖుడు ఉండేలాగా అధిదేవత అయ్యాడు అనమాట. అక్కడి నుంచి వచ్చింది ఈ పాములకి కుమారస్వామికి ఉన్న సంబంధం ఏమిటి అనేది. అందుకే మీరు చూస్తే సుబ్రహ్మణ్య ఆరాధన చేసేవాళ్ళు కొంతమంది నూడిల్స్, సేమ్యా అలాంటివి కూడా తినరు. ఎందుకు అంటే అలాంటివి తినడము అనే ఊహని కూడా వాళ్ళు భరించలేరు అనమాట. ఇప్పుడు మనకి చక్కగా దేవతా స్వరూపాన్ని ఏదో పటికి బెల్లంలా చేసి ఇచ్చి తినేమంటే మనం తినగలమా? బాధేస్తుంది కదా, పూజలో పెట్టుకుంటాం తీసుకువెళ్ళి. అలాగా సుబ్రహ్మణ్య ఆరాధకులు ఇవి కూడా తినరు, అంత చిత్తశుద్ధితో పూజిస్తారు స్వామి. ఇప్పుడు మీకు కుమారస్వామికిను సుబ్రహ్మణ్య స్వామికి అంటే నాగేంద్రుడి స్వరూపానికి సంబంధం ఏంటో తెలిసింది కదా. మరి దీనికిను పిల్లలు పుట్టకపోవడానికి సంబంధం ఏమిటండి అంటే, ఇందాక నేను చెప్పాను కదా, పాకే వాటన్నిటికీ ఆయన అధిదేవత అయ్యాడు అని. ఇప్పుడు క్షేత్రాలు పురుష అసలు ఎప్పటి నుంచో ఆ క్షేత్రాల మీద ఆరు వీడియోలు చెయ్యాలి అని ఉంది, కుదరట్లేదు. చాలా అద్భుతమైన క్షేత్రాలు, నేను వెళ్ళొచ్చినప్పుడు దివ్యమైన అనుభూతిని పొందాను. స్వామి దయ ఉంటే కనుక తొందరలో చేసుకుందాం ఈ విషయం. అందుకని ప్రతి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకోండి. అలాగే ముఖ్యమైనది ఏమిటి అంటే, పూజా మందిరంలో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి వచ్చి బయట పావుల్ని మాత్రం చంపకండి. చాలా పొరపాటు. ఎప్పుడైనా పాము వచ్చిందనుకోండి, ఏ త్రాచుపాము లాంటిదో, జాగ్రత్తగా బయటకు వచ్చేసి స్నేక్స్ని పట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిస్తే కనుక వాళ్ళు తీసుకువెళ్ళి ఎక్కడ దూరంగా వదిలేస్తారు. ఇదే బురద పాములు లాంటివో చిన్న చిన్నవి అయితే వాటి మీద మన ప్రతాపం చూపించేస్తాం, ఇంకా అది మనం తిరగేసి ఏం చేయలేదని చెప్పి చంపి చంపి చంపి. ప్రకృతిలో ఏ జీవిని చంపే హక్కు మనకి లేదు. అది మన జోలికి రానంతసేపు మనం దాని జోలికి వెళ్ళకూడదు ఎప్పుడు. అందుకని అలాంటి వస్తే చక్కగా కర్రతో తీసి గోడవతల పాడేయండి బురద పాములు అయితే కనుక. ఆ కొంతమంది ఈ మట్టిలో ఉన్న వానపాముల్ని చాలా ఘోరంగా హింస పెట్టి చంపుతూ ఉంటారు. దయచేసి అలాంటి పనులు చేయకండి. పాకే ప్రతి జీవి.